నమస్తే అండి. ఈరోజు మునక్కాయ paalu పోసి వండుతున్నామండి. ఇవి సాధారణంగా తేలిగ్గా జీర్ణమయ్యి జనరల్గా రోజు వండుకునే వంటకాలండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈరోజు మా కోడలు చేసి చూపించుద్దండి.
నమస్తే అండి. సో అత్తయ్య చెప్పినట్టుగా ఇవాళ మునక్కాయ పాలేసి చేసుకుందాము. దానికి కావాల్సినవి, దీనికి మెయిన్ వచ్చేసి మనకు కావాల్సింది ఉల్లిపాయలు అండి. ఎందుకంటే మునక్కాయకి అంత మనకు గ్రేవీ ఏం రాదు కాబట్టి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఈరోజు మేము ఓన్లీ ఇద్దరికే చేస్తున్నాము కాబట్టి నేను ఆల్మోస్ట్ మీడియం సైజ్వి మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను, రెండు పచ్చిమిరకాయలు, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు. మునక్కాయలు కొంతమంది ఇష్టంగా తింటారు, ఇష్టంగా తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. మేము యావరేజ్గా మనిషికి ఒక మూడు నాలుగు వచ్చేటట్టు వేసుకున్నాము. ఒక గ్లాస్ paalu, paalu కూడా కొంచెం ఎక్కువ పోసుకోవచ్చు కావాలంటే, కొంచెం చిక్కగా రావాలంటే కొంచెం తక్కువ పోసుకోవాలి. కరివేపాకు. ఇప్పుడు ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకుందాము. వెలిగించుకొని కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాం.
నెంబర్.
ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడి పడిన తర్వాత మనం ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు మనం ఇందాక కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసేసుకోవాలి. వేసేసుకొని దీంట్లోకి కూరకి ఎంత కావాలో ఉప్పు అంత వేసేసుకోవాలి అంత వేసేసుకోవాలి. ఉల్లిపాయలండి బాగా వేగనివ్వాలండి, ఎర్రగా బాగా ఎర్రగా వేగేదాకా స్లోగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఉప్పు కూడా వేసేసాను కదా, మూత పెట్టుకొని బాగా వేగేదాకా ఉంచుదాం. ఇప్పుడు ఇదిగోండి, ఇలా బాగా ఎర్రగా వేగాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకున్నాను. అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి ఇదే స్టేజ్లో. దీనికి మనం తాలింపు అవేం వేయమండి, మామూలుగా ప్లెయిన్గా ఉల్లిపాయలు వేసుకొని చేసుకోవడమే. కొంతమందికి తాలింపు వేసుకుంటారు కానీ మేము వేయము. ఇలా కొంచెం బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మరి ఎక్కువసేపు ఉంచితే మాడు వాసనలాగా వస్తుంది కాబట్టి ఇలా కలిపేసుకొని దీంట్లో ఒక ఒక రెండు రెబ్బలు కరివేపాకు, అట్లానే ఇందాక చెప్పినట్టుగా మునక్కాయలు ఇంట్లో ఉండే జనాల్ని బట్టి వేసుకోవచ్చండి. మేము ఇప్పుడు ఇద్దరికి చేస్తున్నాం కాబట్టి అరౌండ్ సెవెన్ are eight వేసుకున్నాను.
వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టుకుందాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మరీ మాడిపోతుంది, మునక్కాయలు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది అంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు. మునక్కాయలు లేతగా ఉంటే అవసరం లేదండి, కొంచెం ముదురుగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకుందాము. ప్రస్తుతానికైతే నేను ఏం వేయట్లేదు, మూత పెట్టేసుకుందాం.
వాటర్
ఇప్పుడు ఒకసారి మధ్యలో చూసుకుందాము. ఇదిగోండి, ఇట్లా కొంచెం బాగా ఎర్రగా వచ్చిన తర్వాత మునక్కాయలు ఉడకడానికి చాలా కొంచెం వాటర్ వేసుకుందాము. ఇదిగోండి, కొంచెం నేను చాలా కొంచెం వేసాను, ఈ చిన్న గ్లాస్లో సగం వాటర్ పోసాను అంతే.
ఎందువల్ల?
మరీ అవసరం అయితే మరీ అవసరం అయితే మళ్ళీ చూసుకొని పోసుకుందాం. ఎందుకంటే ఎక్కువ వాటర్ పోస్తేనండి మనం పాలు కూడా వేస్తాం కదా, మరీ పల్చగా ఉంటుంది, మనకి కొంచెం గుజ్జులాగా రాదు, టేస్ట్ కూడా కొంచెం మనకు అంత ఏమి ఇదిగా ఉండదు. రుచికి బాగుండాలంటే కొంచెం వాటర్ చూసుకొని వేసుకుందాం. కొన్ని కొన్ని కాయలు ముదురుగా ఉన్నప్పుడు మనం కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని ఎక్కువసేపు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే కొంచెం కొంచెం పోసుకొని చూసుకుంటూ ఉండాలి. ఒకటేసారి పోసేస్తే పలసగా అయిపోతుంది కూర, మునక్కాయలు కూడా ఎక్కువ ఉడికిపోతాయి. అందుకని జాగ్రత్తగా చూసుకొని వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేస్తున్నాను నేను. ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి, ఇట్లా వాటర్ అంతా కొంచెం ఇంకిపోతాయి. మధ్య మధ్యలో మనం కలుపుకున్నప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను మునక్కాయ ఇందాక చెక్ చేశాను, ఇలా ఉడికిపోయింది. సో నేను ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏం పోయలేదు. ఇవి లేతగా ఉన్నాయి కాబట్టి తొందరగా ఉడికిపోయినాయి. మీకు ఉడకలేదు అని అనుకుంటే కనుక ఇంకొంచెం వాటర్ పోసుకోండి. అలానే ఒకవేళ పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకొని కారం మనం స్కిప్ చేసేసుకోవచ్చు, లేదంటే కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. నేను పచ్చిమిరకాయలు రెండు వేసాను కదా, జస్ట్ హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. కారం అంతా మునక్కాయలకి అంతా బాగా పట్టేలాగా. మునక్కాయలు మరీ మెత్తగా ఉడికిపోయినా కానీ మొత్తం చిదింపోయి అంత టేస్ట్ ఉండదండి. కాబట్టి కరెక్ట్గా ఉడికేలాగా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు కారం వేసాం కదా, ముక్కలకి పట్టేదాకా ఒక టూ మినిట్స్ అట్లా ఊరికే ఉంచి దాని తర్వాత పాలు పోసుకుందాం. పాలు కూడా కొంతమంది కొంచెం ఎక్కువగా తినే వాళ్ళు ఉంటారు, ఇష్టంగా ఉంటే వేసుకోవచ్చు. లేదు మాకు కొంచెం గ్రేవీ లాగా కొంచెం ఉండాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు పాలు పోసుకుందాము. నేను ఈ పాలు అన్నీ కూడా పోయట్లేదండి, కొంచెం నిదానంగా పోసుకొని కలుపుకుంటా మనకి ఎంతవరకు కావాలో చూసుకొని కలుపుకుందాం.
ఇంకొంచెం పోసుకుంటున్నాను. ఇంత సరిపోతుందండి. మాకేంటంటే కొంచెం ఇవాళ ఓన్లీ ఈ ఈ కూర ఒకటే చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం కలుపుకోవడానికి గ్రేవీ లాగా ఉండాలి కాబట్టి మేము ఎక్కువ paalu వేయట్లేదు. మామూలుగా గ్రేవీ వచ్చేలాగా ఉండి ఉంటే చాలు. ఇలా paalu పోసుకున్న తర్వాత అది మనకి పాలంతా ఇట్లా మీరు చూస్తే చుట్టూరు చూడండి ఇట్లా ఉడుకుతున్నట్టుగా వస్తుంది కదా, అట్లా రావాలి. కొంచెం ఉడికి నూనెంతా పైకి తేలేదాకా ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే చాలు. ఇవి ఆల్రెడీ కాసి చల్లార్చిన పాలండి కాబట్టి మనం ఎక్కువసేపు ఉంచుకోవాల్సిన అవసరం లేదు. మనం ఒక టూ మినిట్స్ ఉంచుకొని తర్వాత ఆఫ్ చేసుకుందాం. ఇదిగోండి ఇలా వస్తుంది గ్రేవీ లాగా. కొంచెం ఇంకా దగ్గర పడాలనుకుంటే ఇంకొంచెం ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే కనుక ఇంకొంచెం దగ్గర పడుతుంది. కానీ మాకేంటంటే కొంచెం కలుపుకోవడానికి ఉండాలన్నట్టుగా నేను కొంచెం గ్రేవీగా చేస్తున్నాను. లాస్ట్లో మీరు ఒకసారి ఉప్పు కారం చూసుకోండి. కొంతమంది ఉప్పు కారం కొంచెం ఎక్కువ వేసుకునే వాళ్ళు ఉంటే కనుక ఇప్పుడు ఈ టైంలో వేసుకోవచ్చు, ఏం కాదు. వేసుకుని అప్పుడు ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూశానండి ఉప్పు కారం అంతా మాకు సరిపోయింది కాబట్టి నేను ఇంకా ఆఫ్ చేసేసి దీన్ని నేను వేరే బౌల్లోకి మార్చుకుంటున్నాను.
ఇదిగోండి, ఇదండి మునక్కాయ paalu పోసిన కూర. వీటి వల్ల ఏంటంటే ప్లెయిన్గా జీర్ణం అవుతుంది, అంత ప్లెయిన్గా ఉంటుంది, మనకి ఏమి ఇబ్బంది ఉండదు. కానీ యూత్ కూడా అండి ఇలాంటి కూరలకు అలవాటు పడ్డారంటే ఈ మసాలా కూరలు తినలేరండి. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలకి అలవాటు చేయండి. ప్లెయిన్గా ఉండే కూరలు అలవాటు చేసి ఏదో one weekly once or two time masala వేసి వండుకుంటే ఏం చేయదు. మా ఛానల్ అండి nannamma chethi ruchulu. Like చేయండి, షేర్ చేయండి, Thank you అండి.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.